ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ.
స్వామినః దివ్యః మంత్రపుష్పాంచ కృత్వా మతో దేవాదురా విష్ణుర్విచక్రమే. పృథివ్యా పుట్టోటి అమ్మా, పుట్టోటి పుట్టాడు పంపించారు. త్రీణి పదా విచక్రమే విష్ణుర్ఘ బుట్టొస్తే పుట్టోటి. త్రీణి పదా విచక్రమే విష్ణుర్ఘ పాదాభ్యాం తతో ధర్మాన్ ధారయన్నా విష్ణోర్కర్మాణి పశ్యత యత కృతాని పస్పతేంద్రస్య యజ్ఞస్య కాం తద్విష్ణా పరమం భరగం సదా పశ్యంతి శూరయః దివేవ చక్షురాదదాం తద్విత్రాసాపి పన్యవాజాగ్రవాసస్తమిందతే విష్ణోర్యత్పరమం పదాం ద్రవిణాదా ద్రవిణశస్సురస్య ద్రవిణాదా శిరస్య ప్రియం సుత ద్రవిణాదా వీరవతే మిషన్నా ద్రవిణాదా రాసతే దీర్ఘమాయః సవితా పశ్యాదా సవితా పురస్తా సవితా ధరాతా సవితా ధరాతాత్ సవితానః సపద సర్వతాతిం సవితానాం రాసతాం దీర్ఘమాయః నవో నవో భవతి జాయమానోన్నాఖేతుసామేచక్రే భాగం దేవేభ్యో విదదా ధ్యాయన్ చంద్రమా స్థిరతి దీర్ఘమాయోః. స్వామినః శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాస స్వామినః సువర్ణ దివ్య మంత్ర పుష్పసహితః సర్వార్చనం సమర్పయామి. నమో నారాయణాయ. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ గోబ్రాహ్మణేభ్యః నిత్యం సమస్తా లోకా సుఖినో భవంతు. వస్తు వాస్తు రాజా రాష్ట్ర గ్రామయజమాన ఆచార్యాదీనామర్చక పాచక పరిచారకాభివృద్ధిరస్తు గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వేషాం చాతుర్వర్ణానాం వ్యాధి ప్రభైదుర్భిక్షణాపుష్టిరాజపాదాది సర్వోపద్రవశాంతిరస్తు. సమస్త మంగళాని భవంతో అనుగృహంతు. రాష్ట్రం సుభిక్షం భవతు, గ్రామం సుభిక్షం భవతు, దేశం సుభిక్షం భవతు. స్వస్తి సర్వే జనా సుఖినో భవంతో అనుగృహంతు. నమో నారాయణాయ తే నమో నమః. సర్వాయ వాయ ஆலிமலை கண்ட ஒன்று நீ கை கரல்வேல் ஆலையல் புக்கமுகாந்திரார்த்திரே ஒளி முதல்வன் பருவம்போலுமைய கரத்து பாடியாந்தருடை பர்பணாபன்கள் ஆலிபோல் மென்று மிளிம்பிடை போல் நின்றாதிரேந்த தலாதே சிறங்கு திருமலை போல் வாழ ஒலுக்கினாய் பெய்திராய் நாளுகான் வையத்துவாழ் வீர்கான் நாமம் நம்பாவைக்கும் கையங்கிரி சேகர் கேரீரோ பார்க்கடலுள் நெய்யொன்னாம் பாலுண்ணாம் நாட்கார ஆடி மைய திருதாம் மலரிட்டு முடியான் செய்யாதன செய்யாதே குளரை சென்றோத்தான் ஆயயம் பிச்சையம் ஆனந்தயம் கை காட்டே உயமாறன் கந்தேலோரம் பாவாய் அவ்யோங்கி வளரந்தன் உத்தமன் பேர் பாடி நாங்கள் நம் பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்ற நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்யதோ அங்கு பரம் சன்னலோடங்கைலுகளா பொங்கு பரமன்ன கண்படிப்பா நிராங்கு செல்வம் நிறைந்தேலோரம் பாவாய் கக்கடே பூர்வபால் குஞ்ஞாம் துளசீம் கானனாத்பவேம் பாடிய விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீம் మంగళ శాసనమదేవదాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యే సకృతాయాస్తు మంగళం. స్వస్తి సర్వే జనా సుఖినో భవంతో అనుగృహ్ణంతు. నమస్తేస్తు స్వరూపాయ. అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఒక్కసారి గోవిందనామం చెప్పేసేసి స్వస్తి పలుకుదాం. ఈ పూటకి బాగా టైం తీసుకున్నట్టుంది. స్వామివారు భోజనం చేశారు, మనందరికి కూడా కొంచెం చక్కగా ప్రసాదాలు పెడతారు. భోజనం రేపు పెడతారంట అందరికి కూడా. అందరూ కూడా భోజనానికి రావాలి. తిరుపతి అమ్మవారి ఆశీస్సులు మనం తీసుకోవాలి. వెంకటేశ్వర ఆశీస్సుల కంటే ముందు భక్తుడి యొక్క ఆశీస్సులు ముఖ్యం. విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు, శివుడి ఆశీస్సుల కంటే శివుణ్ణి పూజించినటువంటి భక్తుల యొక్క ముఖ్యం. అట్లాగే వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఎవరెవరు ఉంటారో అందరూ భక్తులే ముఖ్యం. దేవుడికి గొప్పతనం వరాన్ని వచ్చేది భక్తుల వల్లే వస్తుంది. కాబట్టి ఎంతో గందరగోళంతో పుష్పయాగం చేసేసాము. అదే తిరుపతిలో అయితే టీవీలో కూర్చొని అటు దండం పెట్టుకునేవాళ్ళు. పుష్పయాగం జరిగింది చూస్తారా? తిరుపతిలో కూడా చేశారు కదా ఇప్పటిదాకా. ఇప్పుడు ఎక్కడ మళ్ళీ తిరుపతి ఆడబోతారు మీరు అందరు కలిసి? ఇప్పటిదాకా చేశారు కదా, తిరుపతి రాద్ధాంతం చేసి అవతల వాడే ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా చెప్తాను. తర్వాత ముఖ్యమైనటువంటిది ఇక్కడ మీ అందరికీ శటారి అక్షతలు వేస్తాము. ఈ పుష్పాలు మాత్రం తర్వాత సాయంత్రం వేళ తీయాలి. ఇప్పుడు తీస్తే ఆయన పాపం సువాసన పీల్చి వదలద్దు మనందరికీ. ఉచ్ఛ్వాస నిశ్వాసలతోనే ఉంటారు స్వామి యొక్క ఎప్పుడు కూడక భక్తి యొక్క పూర్వం. అందుకని మీరు ఇప్పుడు తాకవాకండి, అడగవాకండి, మాకు తెలియకుండా లటక్కని తీసుకోవాకండి.
చోర సంవాదం చేయవాకండి, చోరులుగా ప్రవర్తించొద్దు. సంవాదం అంటే ఆయనకి ఈయనకి చోరులు అంటే దొంగలు అని అనలేంగా, అందుకని భక్తి అట్లాంటిది, ఆ పిచ్చి అట్లాంటిది. కానీ ఒకటి దేవుడి దగ్గర అలా చేయవాకండి ఎప్పుడు కూడా. కొద్దిసేపు ఆగిన తర్వాత అందరికీ ఇస్తారు. తర్వాత అందరికీ అక్షతలు వేసిన తర్వాత శటారి పెట్టిన తర్వాత అటు పక్కన ప్రసాద డిస్ట్రిబ్యూషన్, ఇటు పక్క ప్రసాద డిస్ట్రిబ్యూషన్ ఉంది. చక్కగా అందరు తీసుకొని వెళ్ళండి. ఈ పూటకి సెలవు తీసుకొని రేపు ఉదయం మన అమ్మవారు, మన అమ్మాయి తిరుపతి అమ్మవారి కళ్యాణం, గోపయ్య కళ్యాణం దేదీప్యమానంగా ఇప్పటిదాకా వెంకటేశ్వర స్వామి గురించి చెప్పుకున్నాం. రేపు ఎవరి గురించి చెప్పాలి? కాదు, మన అమ్మాయి గురించి చెప్పాలి అని చెప్పాలి. మీరు మీరేదో చెప్తే అట్లాగా ఆవిడ మన అమ్మాయేగా, మన ఆడపడిచేగా కాదా? అవునా? పెద్దగా చెప్పాలి. ఏమో అట్లా అవునా? గట్టిగా అవును, గట్టిగా. ఆ ఆడపడుచుకి అందరూ కూడా రేపు ఉదయం కళ్యాణం జరుగుతుంది. అటు ఇటుగా టైం తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర లోపు కావచ్చు. చలికాలం కాబట్టి వెదవది వెదవ లెగవలేం కాబట్టి లెగిస్తే కానీ బ్రహ్మాండంగా ఆట ఆడము. ఎండాకాలం అయితే బాగుండు. ఏసీ ఆపితే ఏమండి, ఎందుకు ఏసీ ఆపారు అంటారు. అది ఏసీ బిల్ ఏమో అదిరిపోతుంది, ఇదేమో ఏసీ నిద్ర నుంచి లెగలేకపోతుంటారు. అట్లాగే కాకుండా రేపు ఉదయం ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు కొంచెం పార్టిసిపేట్ చేశారు కాబట్టి స్వామి యొక్క ఆశీస్సులు, మా గురువు గారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలి. చక్కగా శ్రీనివాస ప్రభు యొక్క ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించండి. కొట్టుకుంటూ రావద్దు, నాకు కొంచెం కోపం ఎక్కువ, ఇప్పుడు తగ్గింది ఈ మధ్య. కానీ నీట్గా రండి, లైన్లో రండి. అక్షతలు అందరికీ వేస్తాను. చదివింపుల కార్యక్రమానికి ఒక డీసు పెట్టుకుంటాను. మన తిరుపతి అమ్మవారి కళ్యాణ కార్యక్రమాలు కావాలి, అందరూ చదివించే వాళ్ళు ఆ డీసులో వేయండి. చటారు పెడతాను, అక్షతలు వేసుకోండి, సరేనా? చక్కగా కూడా ఈ లైన్లో రావాలి, కొట్టుకుంటూ రావద్దు. చక్కగా నీట్గా రండి. గోవిందా గోవిందా గోవిందా. అందరి చేతులు కనిపించాలి పైకి. గోవిందా గోవిందా. ఆ చివరి వాళ్ళు పెట్టలేదు. గోవిందా. ఒకటోసారి గోవిందా, రెండోసారి గోవిందా, మూడోసారి గోవిందా, నాలుగోసారి గోవిందా, ఐదోసారి గోవిందా. ఈ జన్మ ఇచ్చినందుకు తల్లిదండ్రులకి అపురూపమైనటువంటిది. వాళ్ళ యొక్క ఆశీస్సులు మీకు ఉండాలి. ఆ స్వామి యొక్క ఆశీస్సులతో మీరందరూ కూడా నిత్యమంగళంగా నూరేళ్లు వర్ధిల్లాలి. ఆడపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నలు కానీ, విద్యావంతులు కానీ యశకీర్తులతో సుఖంగా స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ మా గురువు గారికి నమస్కారం చేసుకుని అస్మద్గురుభ్యో నమః. గోవిందా గోవిందా గోవిందా. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చక్కగా కూడా అందరూ సహకరించిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేస్తూ అందరూ లెగవండి. చక్కగా కూడా సేవకి కైంకర్యం కావాల్సిందిగా కోరుచున్నా. జై శ్రీమన్నారాయణ.